నమస్తే అన్న అందరికీ నమస్కారం ఈరోజు కువైట్లో ఉన్న దినార్ రేటు విలువ గురించి తెలుసుకున్నా ఈరోజు కువైట్లో ఒక దినారు రెండు వందల తొంభై రెండు రూపాయలు అయితే ఉంది వెయ్యి రూపాయలకు మూడు దినార్ల నాలుగు వందల ఇరవై నాలుగు ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది పదివేల రూపాయలకు ముప్పై నాలుగు దినార్ల రెండు వందల నలభై ఫిల్స్ ఇరవై వేల రూపాయలకు అరవై ఎనిమిది దినార్ల నాలుగు వందల ఎనభై ఫిల్సు ముప్పై వేల రూపాయలకు నూట రెండు దినార్ల ఏడు వందల ఇరవై ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది నలభై వేల రూపాయలకు నూట ముప్పై ఆరు దినార్ల తొమ్మిది వందల అరవై ఫిల్స్ యాభై వేల రూపాయలకు నూట డెబ్బై ఒక్క దినారు రెండు వందల ఫిల్సు లక్ష రూపాయలకు మూడు వందల నలభై రెండు దినార్ల నాలుగు వందల ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది అలాగే నిన్న ఉదయం కువైట్లో ఒక దినారు రెండు వందల తొంభై రెండు రూపాయలకి అయితే ఉంది నిన్నటికి ఈ రోజుకి కువైట్ దినార్ రేటులో ఏమాత్రం మార్పు లేదని చెప్పేసి అలాగే ఈ రోజు కువైట్ దినార్ రేటు స్వల్పంగా పెరిగే అవకాశం ఉందని చెప్పేసి మార్కెట్ నిపుణులు తెలిపారు ఇవన్న ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు ధరలు మరిన్ని విశేషాలతో రేపటి కలుద్దాం అంతవరకు అందరూ బాగుండాలి ఎందులో మనం ఉండాలి అందరికీ నమస్తే అన్న జై హింద్